హాయ్ ఫ్రెండ్స్, ఈ blouse చూసారు కదా, బ్యాక్ సైడ్ ఎలాగ వీ నెక్ ఇచ్చేసి పోట్లీ బాల్స్తో విత్ పైపింగ్ తోటి అయితే ఇలా స్టిచ్ చేశాను. అలానే ఇది బ్యాక్ ఓపెన్ వస్తుంది. ఇక్కడ మనకి బౌ కూడా స్టిచ్ చేశాను. ఇది కూడా మనకి ఇలా కిందన సన్నగా అయితే పెట్టమన్నారు. నేను ఇక్కడ మిడిల్ కూడా చూడండి, బ్లౌజ్కి సెట్ అయ్యేలాగా హ్యాండ్కి వచ్చిన లేస్ అనేది తీసి ఇలా అటాచ్ చేశాను. దీనివల్ల లుక్ అనేది ఇంకా బాగుంది. మొత్తం సిల్వర్ పైపింగ్ ఇచ్చాను, ఎందుకంటే మనకి సారీ అంతా కూడా ఇలా సిల్వర్ షేడ్లో వచ్చింది కాబట్టి. పోట్లీ బాల్స్ అలానే పైపింగ్ కూడా చూడండి, నీట్ ఫినిషింగ్తో అయితే ఎలా వచ్చినాయో. లోపల కూడా ఇంతే నీట్ ఫినిషింగ్ ఉంటుంది. మనకి ఎక్కడ గుచ్చుకోకుండా బయటికి కనిపించకుండా ఇలా లోడింగ్ పద్ధతిలో స్టిచ్ చేసుకోవచ్చు. పోట్లీ బాల్స్ అనేది ఇలా లోడింగ్ పద్ధతిలో స్టిచ్ చేయండి, చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ అయితే ఇలాగ ఇచ్చేసాను. హ్యాండ్కి అయితే స్టోన్ లేస్ వచ్చింది కదా, అదే ఉంచేసాను. ఫ్రంట్ స్టార్ నెక్ పెట్టి కార్నర్స్ కూడా చూడండి, పైపింగ్ అనేది నీట్గా వచ్చేలాగా ఇలా స్టిచ్ చేశాను. మనకి ఇది డైరెక్ట్ ప్రిన్సెస్ కటింగ్ వస్తుంది. ఈ blouse అయితే మన డైలీ కస్టమర్దే, వీళ్ళది ఆల్రెడీ కటింగ్ స్టిచ్చింగ్ మన ఛానల్లో ఉంటుంది. కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి. కస్టమర్కి అయితే చాలా బాగా సెట్ అయిందంట, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. లోపలంతా కూడా ఓవర్లాక్ ఇచ్చేసాను. మీకు ఈ సారీ అండ్ blouse ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.